మణిపూర్లో ప్రజా రవాణా పునరుద్ధరణను వ్యతిరేకిస్తూ నిరవధిక బంద్కు కుకీ వర్గం పిలుపునిచ్చిన నేపథ్యంలో వారు అధికంగా ఉన్న ప్రాంతాల్లో జనజీవనం స్తంభించింది. బండరాళ్లను అడ్డుగా పెట్టి నిరసనకారులు రోడ్లను దిగ్బంధించారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని సూచించారు. మణిపూర్లో ఎలాంటి హింసకు తావు లేకుండా అన్ని చర్యలు చేపట్టినట్లు అధికారులు స్పష్టం చేశారు. ప్రస్తుతానికి ఎక్కడా కూడా హింస చోటు చేసుకోలేదని చెబుతున్నారు.
మణిపూర్లో కుకీలు అధికంగా ఉన్న ప్రాంతాల్లో జనజీవనం స్తంభించింది. కాంగ్పోక్పీ జిల్లాలో శనివారం పలుచోట్ల భద్రతా దళాలకు కుకీలకు మధ్య జరిగిన ఘర్షణల్లో ఒకరు మృతి చెందగా నలభై మందికి పైగా గాయపడ్డారు. ఆ జిల్లాలో బంద్ ప్రశాంతంగా ఉందని అధికారులు తెలిపారు. చురచందపూర్, టెంగ్నౌపాల్ జిల్లాలోని కుకీ ప్రాబల్య ప్రాంతాల్లో నిరసనకారులు బండరాళ్లను అడ్డుగా పెట్టి రహదారులను దిగ్బంధించారు. టైర్లను తగులబెట్టి సరుకు రవాణా వాహనాలు నడపకుండా ఆందోళన చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని నిరసనకారులు సూచించారు. మణిపూర్లో ఎలాంటి హింస చెలరేగకుండా అన్ని చర్యలు చేపట్టినట్లు కాంగ్పోక్పీ జిల్లా అధికారులు స్పష్టం చేశారు. అందుకోసం అడిషనల్ సెక్యూరిటీ ఫోర్సుని రంగంలోకి దించినట్లు వెల్లడించారు. ప్రస్తుతానికి ఎక్కడా కూడా హింస చోటు చేసుకోలేదని చెబుతున్నారు. ఇంఫాల్ దిమపూర్ జాతీయ రహదారిపై నిరంతరం పెట్రోలింగ్ నిర్వహిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలుపు మేరకు శనివారం మణిపూర్లో ప్రజా రవాణాను పునరుద్ధరించాలని అధికారులు యత్నించారు. ఇందులో భాగంగా కాంగ్పోక్పీ జిల్లాలో పలు ప్రభుత్వ బస్సులను నడిపేందుకు యత్నించగా కుకీ మిలిటెంట్లు పెద్ద బండరాళ్లు, చెట్లను అడ్డుగా పెట్టి అంతరాయం కలిగించారు. అనంతరం బస్సులపై రాళ్లు రువ్వారు. పలు ప్రైవేటు వాహనాలకు నిప్పంటించారు. వారిని చెదరగొట్టేందుకు పోలీసులు బాష్ప వాయుగోళాలను ప్రయోగించారు. ఈ ఘటనలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. మహిళలు, పోలీసులు సహా నలభై మందికి పైగా గాయపడ్డారు. ఆందోళనకారుల ముసుగులో పలువురు మిలిటెంట్లు కాల్పులకు పాల్పడినట్లు అధికారులు చెప్పారు. తక్కువ సంఖ్యలో ఉన్న భద్రతా సిబ్బంది వారిని సమర్థంగా నిలువరించినట్టు తెలిపారు. ప్రజా రవాణా పునరుద్ధరణను వ్యతిరేకిస్తూ శనివారం అర్ధరాత్రి నుంచి కుకీలు నిరవధిక బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో దాడులు జరుగుతాయేమోననే భయాలు ఉన్నప్పటికీ ఎక్కడా కూడా హింసాత్మక ఘటనలు చోటు చేసుకోలేదని అధికారులు వెల్లడించారు.